ఆడదాం ఆంధ్ర పరివాల ప్రారంభమైంది గుంటూరులో లైలా పబ్లిక్ స్కూల్ ప్రాంగణంలో ముఖ్యమంత్రి గారు క్రీడా శాఖ మంత్రి యువజన టూరిజం అలాగే క్రీడా శాఖ మంత్రి శ్రీమతి రోజా గారికి బ్యాటింగ్ ఎలా చేయాలో నేర్పించి మరి ఆ తర్వాత ఆయన కూడా మరి బ్యాటింగ్ చేసి చూపెట్టారు వీడియో బాగా వైరల్ అవుతుంది మరి ఆడుదాం ఆంధ్రాకి మరి బ్రాండ్ అంబాసిడర్ గాను ఇంకేదో అంబాసిడర్ గానో అంబటి రాయుడు గారిని మరి పెట్టారు ఎందుకంటే వచ్చిన ప్రేక్షకులు కమ్ క్రీడాకారులు కలిపి ఏదో ఒక జాయింట్ లిస్ట్లో కూడా అఫ్కోర్స్ సింహభాగం ప్రేక్షకులే ఉన్నారు కొంతమంది ప్రేక్షకంగా కూడా క్రీడాకారులుగా మారుస్తున్నట్టుగా తెలిసింది ఏదేమైనప్పటికీ ఏదో ప్రభుత్వ ఖర్చుతో మన పోస్టర్లు వేసుకోవడానికి అట్లీస్ట్ కొంతమంది విద్యార్థులు పద్దెనిమిది సంవత్సరాలు దాటి ఓటు హక్కు వచ్చిన విద్యార్థుల ఓట్లను కూడా ఒడుపుగా లాక్కోవటానికి మంచి స్కీమే అట్లీస్ట్ ఆర్ధం ఆంధ్ర వేరే రకంగా పనికొచ్చిన పనికి రాకపోయినా ఈ రకంగా ఎంతో ఎన్నో ఎన్నుక నోట్లు వచ్చే అవకాశం అయితే ఉంది కానీ మరి అంబటి రాయుడు మరి పాపులర్ క్రికెట్ పర్సన్ మన రాష్ట్రంలో మరి ఆ జిల్లాకే గుంటూరు జిల్లాకి చెందిన వ్యక్తి మరి ఆయన కూడా ఆడదాం ఆంధ్ర మరి సాక్షాత్తు ముఖ్యమంత్రి గారు రోజా గారు వీళ్ళందరూ వస్తే మరి అతను రాకుండా మరి అక్కడ క్రీడలు ఎలా ప్రారంభం అవుతున్నాయో లేకుండా కేవలం జగన్మోహన్ రెడ్డి గారు ఆట రాని జగన్మోహన్ రెడ్డి గారు ఆట నేర్చుకోవటానికి వచ్చిన రోజా గారి ఆటలు ఆడదాం ఆంధ్రాలో చూడటం మరి చాలామంది బాగా డిసప్పాయింట్ అయ్యారు మరి ఇంతలోనే వారు అంబటి రాయుడు గారికి టికెట్ ఇస్తానని చెప్పి మరి ఆయనకు కూడా నువ్వు అంటే మరి ఆయన రాలేదా ఏదేదైనా ఆడదాం ఆంధ్ర ప్రజలు ప్రభుత్వంతో ఆడుకుంటున్నట్టుగా మారింది ఇవాళ చూస్తే రోజు టీవీల్లో అంగన్వాడీలు వారి పాటలతో మరి కొన్ని పాటలు వారే పాడుతున్నారు కొన్ని పాటలు పెట్టి మరి వారి తీవ్ర నిరసనని తెలియజేస్తున్నారు వుద్ది నుంచి మరి సాయంత్రం దాకా కష్టపడి పసిపిల్లల ఆలన పాలన బాలింతల ఆలనా పాలన మరి వారికి ఒక స్టాండర్డ్ వరకు చదువు చెప్పటం మరి ఇటువంటి ఫుల్ టైం జాబ్ చూసే వాళ్ళకే మరి ఇచ్చిన మాట నిలబెట్టుకోమని అడుగుతున్నారు మరి అదంతైనా అవసరం అంగన్వాడీలకు ఆశా వర్కర్లకు జీతం పక్కనున్న రాష్ట్రంతో సమానంగా ఇస్తాననే మాట ఇచ్చిన తర్వాత ఆ మాట నిలబెట్టుకోవటం చారిత్రక అవసరం వాళ్ళు పక్క ఆడుకుంటున్నారు రాష్ట్ర ప్రభుత్వంతో తప్పనిసరి పరిస్థితుల్లో కానీ కేవలం ఆడుకోవడానికి ఆడుకుంటున్నారు వాలంటీర్లు మరి వీరు ఎందుకు ఆడుకుంటున్నారో మనకు అర్థం కాదు ఎందుకంటే వాలంటీర్లని కేవలం ప్రజా సంక్షేమం కోసం వారు త్యాగం చేసి జగన్మోహన్ రెడ్డి ఎలా ఒక రూపాయి జీతంతో ఆయన పనిచేస్తున్నారు అలాగే ఏదో కొద్దిపాటి ఆనరోరియంతో గౌరవ వేతనంతో వారు పనిచేస్తున్నారు ఈ వాలంటీర్లని చెప్పడం జరిగింది వారికి ఒక ఐదు వేలు సాక్షి పేపర్ ఎలవెన్స్ ఇలాంటివి చిన్న ఎలవెన్సులతో మరి వారు సామాజిక సేవలో భాగంగా మరి వైఎస్ఆర్ పార్టీకి సేవ చేసుకుంటూ వైఎస్ఆర్ పార్టీ వాళ్ళు రాష్ట్ర ప్రభుత్వం డబ్బులు ఖర్చు పెడుతూ ఏదో మసపుజ్ మారాడిగా చేసి జరిపిస్తున్నారు ఇక్కడ ముఖ్యమైన పాయింట్ ఏంటి సొమ్ము మందే సోకు యువజన శ్రామిక రైతు కాంగ్రెస్ పార్టీది ఏదో ఐదు వేలు చొప్పున ఇస్తున్నారు రాష్ట్రానికి మరి నెలకి మరి రెండు లక్షల డెబ్భై వేల మందికి ఐదు వేలు చొప్పున మరి ఎన్నో వేల కోట్లు మనం ఖర్చు పెడుతున్నాం కేడరా దూరం అయింది పార్టీకి నాకు వీళ్ళు ఉన్నారనుకున్నారు ఇప్పుడు వాళ్ళు ట్రై అంటున్నారు ఏంటంటే మరి ఐదు వేలకి ఎందుకు చేరారో తెలియదు మరి ఏదన్నా ఒక సంవత్సరం తర్వాత పెంచితే ఐదు వేలు ఆరు వేలు చేస్తారు లేకపోతే ఇంకో వెయ్యి ఏడు వేలు చేస్తారు